కూడా మీకు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఫుల్గా అందించాలని మేము ఫైట్ చేస్తున్నాం, అడుగుతున్నాం, చేస్తున్నాం, ఏది ఏమైనా సరే. కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేసి అంత పెద్దవారు కావాలనే ఉద్దేశంతో ప్రతి వాడు నిర్ణయం తీసుకోండి. తీసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్ళాలని తెలియజేస్తూ ఇంతటి మహత్తర అవకాశాన్ని ఇచ్చినటువంటి మన పెద్దలు, మన మధు సోదరుడికి అందరికీ, మరి ఆర్గనైజేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చాలా చిన్న మాట వైజాగ్ గారు
ఆరోగ్యం బాగోపోయినా కిషోర్ గారు దానికి చెప్పిన దానికి ఇస్తారు సందేశం.
విషయం ఏంటంటే బాధాకరంగా ఉంది. నేను పళ్ళెం ప్రసాద్ అన్న ఇల్ హెల్త్ అయిన విషయం విన్నాను, కానీ వారు స్వయంగా చెప్తే కొంత బాధ వేసింది. చాలా చక్కగా మాట్లాడారు. వారు మాట్లాడిన విషయాల్లో నూతన విద్యా విధానంలో అంబేద్కర్ గారి గురించి ఉంది. తర్వాత కేంద్ర ప్రభుత్వానికి మీ అందరికీ నేను ఈ ఇన్విటేషన్ లాగా ఇందాక యాక్చువల్గా వెంకటేశ్వర గారితో చెప్పాను. మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు పెద్దలు సత్యకుమార్ యాదవ్ గారిని మన జిల్లాలో, అది కూడా ఏలూరు పట్టణానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలకు రమ్మని చెప్పి నిన్న మాట్లాడటం జరిగింది. వారు కూడా అడగగానే నేను మీ జిల్లాకు వస్తానని చెప్పి వారు రేపు లేదు ఎల్లుండే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వేడుకకి మన జిల్లాకు వస్తున్నారు. పదిన్నర గంటలకు వస్తున్నారు. నిన్న టైం ఇచ్చారు, మనతో మాట్లాడారు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు పల్లెం ప్రసాద్ అన్న వారు చెప్పినట్టంటే అంబేద్కర్ గారి గురించి అది లెసన్స్లో పెట్టడానికి నేరుగా నరేంద్ర మోడీ గారికి వారు మాట్లాడతారు. రేపు చిన్న రిప్రజెంటేషన్ ఇస్తే సత్య గారితో నేను మిమ్మల్ని కలుపుతాను. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే వారే స్వయంగా సంకలనం చేసి భారత రాజ్యాంగాన్ని మనందరికీ అందించినటువంటి పెద్దలు వెంకటేశ్వర గారిని వీళ్ళందరినీ కూడా మంత్రి గారికి రేపు లేదు ఎల్లుండే పరిచయం చేస్తాం. దయచేసి మీరు ఎవరైనా అందుబాటులో ఉన్న వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకకి పదిన్నర గంటలకి ఎల్లుండ ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి విగ్రహం దగ్గర అందరం కలుసుకుందాము. మీ అందరినీ కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు వరకు పల్లవి ప్రసాద్ గారు మంచి సందేశం ఇచ్చారండి. చిన్నపిల్లలకు కూడా ఎలా ఉండాలి, మన నిజ జీవితంలో ఎలా బ్రతకాలి, అంబేద్కర్ ఎన్ని కష్టాలు పడ్డారు, పడిన తర్వాత ఆయన ఈ స్థాయికి రాగలిగారు అనే దాని మీద చాలా సవివరంగా స్పష్టంగా మాట్లాడారు ఆయన. ఆయనకు ఒకసారి మనందరం కూడా చప్పట్లు కొడదాం. ఆ పడుకున్న వాళ్ళందరూ లేగాలి, చిన్నపిల్లలు పడుకుంటున్నారు, కొట్టండి, గట్టి కొట్టండి. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరగడానికి మన సిస్టర్ గారు చాలా హెల్ప్ చేశారు ఇక్కడ. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ చప్పట్లు కొట్టండి ఒకసారి. అందరూ చప్పట్లు కొడుతున్నాము.
ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టండి అమ్మా. జై భీమ్. ఆఖరికి కంక్లూషన్ వచ్చేసింది, జస్ట్ టూ మినిట్స్.
ఆఖరికి వచ్చింది కాబట్టి చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి ఆయన, సామాజిక స్పృహతోనూ ఉద్యోగం చేస్తున్నాడు అనమాట.
ఎన్నో ఇబ్బందులు ఎదురైనా కానీ కలెక్టర్ నుంచి కానీ, పై అధికారి నుంచి కానీ, కింద అధికారి నుంచి కానీ, మధ్యస్థ అధికారి నుంచి కానీ అనేక రకాల వివక్షలు ఎదుర్కొంటూ ఉద్యోగం చేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి ఇప్పుడు మీ ముందు మాట్లాడబోతున్నారు. ఆయన డిఈ గారు దేవరకొండ వెంకటేశ్వర్లు గారు. ఆయన్ని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
జై భీమ్. ఒకసారి చెప్పండి, జై భీమ్.
గ్రేట్ఫుల్ గిఫ్ట్ సొసైటీ అధ్యక్షులు సోదరులు సొంగ మధు గారికి, కార్యదర్శి గారు ఎర్రా దాసు గారికి, వేదిక ముందు మీదున్న ముఖ్య అతిథులు సోదరులు బీజేపీ లీడర్ గారు సందీప్ కిషోర్ గారికి, అదేవిధంగా చౌటుపల్లి శ్రీనివాస్ గారికి, సొంగ లిడ్ గ్యాప్ మాజీ డైరెక్టర్గా పనిచేస్తున్నారు సొంగ సందీప్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు బహుజన నాయకులు పెద్దలు సోదరులు పళ్ళెం ప్రసాద్ గారికి, అదేవిధంగా ఇసాక్ గారు మాకు చిరకాల మిత్రులు బాలరాజు గారు, అదేవిధంగా పెద్దలు అనేక మంది వచ్చారు. అందరికీ హృదయపూర్వక జైభీం తెలుసు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడున్న చిన్నారుల్ని, విద్యార్థుల్ని నేను జస్ట్ విద్యార్థులని కానీ, నేటి బాలలని కానీ, రేపటి పౌరులని కానీ అన్ను. నేను అనేక విద్యా సంస్థలకి మోటివేషనల్ స్పీకర్గా వెళ్ళినప్పుడు నేను వారిని ఏమో సంబోధిస్తానంటే ఈ దేశ భవిష్యత్తులారా అని సంబోధిస్తా. ఇక్కడ కూడా అదేవిధంగా ఈ దేశ భవిష్యత్తులారా మీకు మా ఆశీస్సులు, శుభాశీస్సులు. ఎందువల్లంటే రాబోయే కాలంలో, అంటే ఇప్పుడు మీరందరూ కూడా ఇక్కడ ఏ ఏడెనిమిది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు వయసు ఉన్న పిల్లలు ఉన్నారు. రాబోయే పది పదిహేను సంవత్సరాల్లో ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలపడం కోసం మీ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ దేశాన్ని నడిపించేది, పాలించేది మీరే, అంటే అంత ముఖ్యమైన వారు. కాబట్టి ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీరు ఎప్పుడైనా రాజ్యాంగ పుస్తకాన్ని చూసారా? చెప్పాలి. రాజ్యాంగ పుస్తకం చూసిన వాళ్ళు మీ యొక్క కుడి చేతులు పైకి ఎత్తండి. ఒకరు చూశారు, ఒకరు చూశారు అంటే ఇక్కడ నలభై మంది పిల్లలు ఉన్నారు, వారిలో ఒకరు చూశారు. అయితే గత ఇరవై సంవత్సరాలుగా ఉద్యోగం చేసుకుంటూనే సమాజాన్ని పరిశీలిస్తూ ఇక్కడ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ అందరి ఆర్థిక పరిస్థితి కంటే, మీ యొక్క సామాజిక పరిస్థితుల కంటే కూడా ఇంకా దిగువ స్థాయి నుంచి నేను ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి గత ఇరవై సంవత్సరాల నుంచి పరిశీలించి, అంటే మన దేశం అభివృద్ధి చెందకపోవడానికి కారణం, అదేవిధంగా ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలుగా ఉన్న బహుజనులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్న హక్కుల్ని వారు వినియోగించుకుని ఒక మంచి పొజిషన్లో లేకపోవడానికి కారణం ఏంటని పరిశీలిస్తే అవగాహన లోపం అనేది అర్థమైంది. అవగాహన లోపం అనేది విద్యార్థి దశ నుంచి ఉంది, ప్రతి ఒక్కరికి బాల్య బాల్య దశ నుంచి ఉంది. అంటే కారణాలు అనేకం. ఆ కారణాలు కనుక పరిశీ పరిశీలించినట్లయితే నాలుగు వేల సంవత్సరాల ఈ భారతదేశ కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ అనేది కారణం. అయితే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా అక్షరాస్యత శాతం, అంటే స్వతంత్రం వచ్చే నాటికి ఈ భారతదేశంలో అక్షరాస్యత పన్నెండు శాతం ఉంటే, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగం ద్వారా అనేక హక్కులు సంక్రమించబడిన తరువాత కూడా ఎస్టీల యొక్క అక్షరాస్యత శాతం రెండు వేల పదకొండు లెక్కలు మనకు అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి పిల్లలందరూ జాగ్రత్తగా వినాలి, దయచేసి ఇటే చూడండి. ఈరోజు మీ జీవితంలో చాలా కీలకమైన మలుపుకి నాంది పలుకుతుంది. పెద్దలు ఇందాకడ చక్కటి విషయాలు మీకు మాట్లాడారు, మీ గురించి మాట్లాడారు. పెద్దలు ఇక్కడ పళ్ళు ప్రసాద్ గారు ఉన్నారు. వారి ఆరోగ్య పరిస్థితి బాగోపోయినా ప్రియమైన విద్యార్థులారా చూడండి, వారు నడిచి వచ్చేటప్పుడు మీరు గమనించి ఉంటారు, ఆరోగ్య పరిస్థితి బాగోకపోయినా కూడా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు అనేక పనులు ఉంటాయి, కుటుంబ పనులు ఉంటాయి, అయినా కూడా ఇక్కడికి ఎందుకు వచ్చారంటే విద్యార్థిని విద్యార్థులు మీరు దేశ భవిష్యత్తు, మీకు నాలుగు మంచి మాటలు చెప్పాలి, మిమ్మల్ని కలవాలి, మీకు కనిపించాలని చెప్పేసి రావడం జరిగింది. చాలా జాగ్రత్తగా వినండి. విద్యార్థిని విద్యార్థుల యొక్క పరిశీలన చాలా జాగ్రత్తగా ఉండి వాళ్ళ జీవితంలో పైకి వస్తారు. అంటే పరిశీలన అనేది చాలా ముఖ్యం. ఒకప్పుడు నేను లెక్చరర్ కాబట్టి ఈ అంశంలో నాకు బాగా అవగాహన ఉంది, పిల్లల యొక్క సైకాలజీ ఇవన్నీ కూడా చాలా జా- మీకోసం మాట్లాడు మీ గురించే మాట్లాడుతున్నా, పిల్లల గురించే జాగ్రత్తగా వినండి. అవగాహన లోపం వల్ల అంటే మనకున్న అవకాశాల్ని మనం సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం కాబట్టి మనం అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నాము. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి లాంటి వారు, వారితో పాటు అనేక మంది మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాత్మా షేక్, బాబు జగజ్జీవన్ రామ్ గారు, బిర్సా ముండా, కొమరం భీం, పెరియార్ రామస్వామి నాయకర్, నారాయణ గురు, సాహు మహారాజ్, ఇటువంటి ఎంతో మంది మహనీయులు. ప్రియమైన విద్యార్థులారా ఇటు చూడండి, ఎంతో మంది మహనీయులు ఎన్నో ఉద్యమాలు చేస్తే చివరికి వాళ్ళ ప్రాణత్యాగం కూడా చేస్తే ఈ రోజున మనం ఇక్కడ కూర్చుని చక్కగా వినగలుగుతూ మాట్లాడగలుగుతున్నాం.
ఈ భారత రాజ్యాంగం ఈ దేశంలో చదివింది ఎంతమంది అంటే వందకి ఇద్దరు మాత్రమే చదివారు, ఒకరికి మాత్రం అవగాహన ఉంది. భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది అని తెలిసిన వాళ్ళు ఇరవై శాతం మందే. కాబట్టి ఎక్కడి నుంచి ప్రారంభించాలి ఇది అని చెప్పేసి చూస్తే విద్యార్థుల నుంచి ప్రారంభించాలి. కాబట్టి ప్రతి విద్యార్థి ఇంట భారత రాజ్యాంగం అని రెండు భాషల్లో, తెలుగులో ఇంగ్లీషులో చక్కగా ప్రతి ఆర్టికల్ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. మామూలుగా అయితే భారత రాజ్యాంగం సుమారుగా వెయ్యి పేజీల పుస్తకం ఉంటేనే దాన్ని సమగ్ర రాజ్యాంగం అంటాం. కానీ అంత పుస్తకాన్ని కొనడానికి అవకాశం లేదు, చదవడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి ఈ రాజ్యాంగం చదవకుండా ఏ భారతీయుడు కూడా చనిపోకూడదు అనేది ఒక ముఖ్య ఆలోచన చేసి చేయడం జరిగింది. కాబట్టి వాస్తవానికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా, అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా భారత రాజ్యాంగం చదవకుండా కూడా రాజ్యాంగం ప్రకారం మాట్లాడుతూ ఉంటారు. కానీ రాజ్యాంగం కనుక కనీసం ఒక్కసారి చదివితే ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థి ఇంటా ఈ పుస్తకం ఉండాలని చెప్పేసి ఒక మహాయజ్ఞం లాగా ఈ యొక్క ఒక మిషన్ తీసుకోవడం జరిగింది. దీనికి నాతో పాటు అనేక మంది అనేక రకాలుగా సహకరిస్తూ ఉన్నారు అనేక చోట్ల. లేకపోతే ఒక ఒకడికే వల్ల కాదు, వీలవ్వదు. కాబట్టి ఈ రోజున ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం.